పొటాటోస్ మునిగేంత వరకు వేసుకున్నాం. తర్వాత గ్రీన్ పీస్ కూడా వేసుకొని బాయిల్ చేసుకుంటున్నాం. ఒక 2-3 విజిల్స్ వస్తే చాలు. పొటాటో కొద్దిగా పసుపు వేసి వేయించుదాం. వాళ్ళకి పొటాటో కొద్దిగా వేయించుదాం కదా, దీంట్లో కొద్దిగా ఉప్పు వేద్దాం. దీంట్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా రెడ్ చిల్లీ వేసి కొంచెంసేపు వేయిద్దాం. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసాం. కొద్దిగా ఆయిల్ వేగించి 2-3 పచ్చిమిరపకాయలు వేసి, ఇవేమో నానబెట్టి ఉడకబెట్టిన పేస్ట్ మొత్తాన్ని వేసేసుకుందాం.
పచ్చి బఠానీ.
దీంట్లో మనం కొద్దిగా సాల్ట్, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా కారం వేసుకుని బాగా కలిపేసుకుందాం. కొద్దిగా కసూరి మేతి వేస్తున్నాను. అండ్ అలాగే కొద్దిగా కొత్తిమీర వేసి లైట్గా నిమ్మకాయ పిండుకుంటే సరే, మన రెడీ అయిపోయింది.
మన చపాతీలోకి, రైస్లో దేనికైనా బాగుంటుంది. Thank you for watching this. Please.